ఇప్పటికే కరువుతో అల్లాడుతున్న రైతులను అకాల వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నుంచి మొదలైన ఈదురుగాలుల, వడగండ్లతో కూడిన అకాల వర్షాలు 50,000 ఎకరాల్లో పంటను ధ్వంసం చేశాయి. ముఖ్యంగా చేతికి వచ్చిన వరి పంట నేల రాలుతోంది. పంట నష్టం జరిగిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. పంట నష్టం అంచనా వేయాలని వ్యవసాయ శాఖను ఆదేశించింది. మరో 2 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆ తర్వాత పంట నష్టంపై అంచనా వేయనుంది. ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించింది. ఎన్నికల కోడ్ ఉన్నందున ఈసీ అనుమతితో పరిహారం ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా 50,000 ఎకరాల పంట నష్టం జరిగినట్లు అంచనా. వ్యవసాయ, ఉద్యాన మార్కెటింగ్ అధికారులు రైతులకు అందుబాటులో ఉండి తగు సూచనలు ఇవ్వాలని ఆదేశించింది. మార్కెట్కి తీసుకువచ్చిన ధాన్యం, మిర్చి సహా ఇతర పంటలు దెబ్బతినకుండా రైతులకు సూచనలు ఇవ్వాలని అధికారులు ఆదేశాలిచ్చింది ప్రభుత్వం. కేసీఆర్ హయాంలో కూడా గత ఏడాది తీవ్రమైన వర్షాలతో పంట నష్టం జరిగింది. దాంతో అప్పుడు ఎకరానికి 10,000 పరిహారం ఇచ్చారు. అదే తరహాలో ఇప్పుడు కూడా పరిహారం ఇవ్వాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది.